ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the lord. ప్రియులారా, మీరందరూ కూడా ప్రభుని బట్టి ఆనందిస్తున్నారు, ప్రభులో బలంగా ఉన్నారు, ప్రభులో ఎదుగుతున్నారు, ప్రభువును అంటి పెట్టుకుని నడుస్తూ ఉన్నారు, ప్రభు కొరకు జీవిస్తున్నారని తలస్తూ ప్రభుని స్తుతిస్తున్నాను. ప్రభు మనల్ని ఈ లోకంలో సజీవ లెక్కలో ఉంచడంలో ఉద్దేశం మనం తెలుసుకొని ఆ ప్రకారం జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. అది ప్రభుకి ఇష్టమైంది. మనల్ని ప్రేమించి నూతన సంవత్సరంలో అనుమతించాడు. సో నూతన సంవత్సరంలో కూడా మొదటి మాసం చివరికి వచ్చేస్తున్నాం. కాబట్టి ఈ దినాలు బహు త్వరగా అయిపోతున్నాయి. అయితే ఎంత త్వరగా మన ప్రభుతో జీ జీవించడంలో లేకుంటే ప్రభుతో సహవాసం చేయటంలో ఎదుగుతూ ఉన్నాం అనేది చాలా ప్రాముఖ్యమైందన్నమాట. ఈ సమయంలో పరిశుద్ధ లేఖన భాగాలను ధ్యానించడానికి ముందు ప్రభు యొక్క సహాయాన్ని ప్రార్థన ద్వారా కోరుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఆది అంతము లేని దేవా, అల్ఫా ఒమేగా, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న దేవా, నా తండ్రి, మీరు మాతో ఉండి మాతో మాట్లాడిన ఆశపడుతుంటున్నారు. మీ మెల్లని స్వరం వినిపించాలని ఇష్టపడుతున్నారు. మీ ఇష్టాన్ని మాకు తెలియజేయాలని ఇష్టపడుతుంటున్నారు. అందుని బట్టి వందనాలు ప్రభా. నేను మీ ఉద్దేశం లేని వారంగా మీ కొరకై జీవించట్లో మీ మెండైన కృపను అనుగ్రహించాలని కోరుకుంటున్నాం. నాయన, ఈ మీరు ప్రభా మాకు ఆ సమయం అనుగ్రహించకపోతే మేము ఎంత ప్రయత్నం చేసినా వ్యర్థమే. కాబట్టి మీరు సమయాన్ని అనుగ్రహించి మీ ప్రార్థనకు రావడానికి ఇష్టపడినారు. మాకంటే ముందుగా మీరు నా తండ్రి మీ యొక్క లేఖన భాగాల్ని నాతో మాతో మాట్లాడాలని మీరు సిద్ధపరిచి ఉంచిన విధాన్ని బట్టి వందనాలు ప్రభా. నా తండ్రి, మేము మీ సన్నిధి రాకముందే మీరే ప్రభా ముందుగానే సిద్ధపరిచి నాయన మమ్మల్ని భుజింపు చేయాలని ప్రభా మాకు తినిపించాలని ఇష్టపడుతున్న విధాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి మనం మాట్లాడుకుందాం. పదమూడవ వచనం నుంచి, Two Corinthians chapter six thirteen onwards. రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము పదమూడు నుంచి, మీ ఎడల మాకున్న అంతఃకరణమునకు ప్రతిఫలముగా మీరును మీ హృదయములను విశాలపరచుకొనుడి. మీరు నా పిల్లలని మీతో ఇలాగ చెప్పుచున్నాను. ఇక్కడ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏమిటంటే, మీ హృదయములను విశాలపరచుకోండి. Don't be with narrow mind, narrow heart. మీరు విశాలంగా ఆలోచించండి, విశాలమైన హృదయంతో విశాలంగా ఆలోచించండి, ఆత్మీయ సత్యాన్ని అర్థం చేసుకోండి. మరి వ్యర్థమైన వ్యర్థంగా ఆలోచించొద్దు, వ్యర్థమైన అంటే అంగీకరించలేనటువంటి హృదయంతో ఉండొద్దు అని చెప్తూ ఉన్నాడు అనమాట.
సో మీరు నా పిల్లలని మీతో ఇలాగ చెప్తున్నాను. ఏం చెప్తున్నాడు అంటే విశాలంగా ఆలోచించాలి. విశాలంగా ఆలోచించడంలో ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మనం తెలు తెలియజేసుకోవాలి, తెలుసుకోవాలన్నమాట. మీరు పద్నాలుగు వచనం, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. ఈ మాట అనటంతోనే చాలామందికి ఎట్లా ఉంటుందంటే, ఏంది ఇంత కఠినంగా ఉంది, ఈ విధంగా ఉంది ఏంది అనుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు విశాలమైన హృదయం కలిగి ఉంటే వీటిని రిసీవ్ చేసుకోగలుగుతారు. విశాలమైన హృదయం కలిగిన వారు వీటిని అంగీకరించగలుగుతారు. ఏమిటంటే విశ్వాసులతో జోడుగా ఉండకుడి అంటే విశ్వాసుల్ని మీరు విశ్వాసులతో మీరు మాట్లాడవచ్చు, కలవచ్చు. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే వారితో ఎక్కువగా స్నేహం చేయొద్దు. ఎందుకంటే వారుతో స్నేహం చేసి మీరు వారిలాగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, వారి లక్షణాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ప్రభు కొరకు వారిని గెలుచుకోవటానికి మీరు సహవాసం చేయండి ప్రార్థనాపూర్వకంగా. అంతేగాని వారితో ఎక్కువగా కలిసిపోయి ఉండటం ద్వారా వారి లక్షణాలు మీకు వచ్చే ప్రమాదం ఉంటుంది. వారి యొక్క ప్రవర్తనను బట్టి మీరు చెప్పే మాటలు కూడా ఎవరు వినరు. ఎందుకంటే మీ నువ్వు ఎవరితో తిరుగుతున్నావో సో తనను బట్టే ఆలోచిస్తారు. కానీ నీవు ఏ విధంగా ఉంటున్నావు అనేది వ్యక్తిగతంగా గమనించలేరు. నువ్వు ఎవరన్నా నిన్ను తనతో ఉండటం చూసినప్పుడు తను చాలా వ్యర్థంగా, చాలా హానికరంగా, చాలా ప్రమాదకరంగా ఉన్న వ్యక్తి అనుకో, నిన్ను కూడా జనము అటువంటి వ్యక్తిగానే భావిస్తారు. కాబట్టి తన విషయంలో ఎవరితో నువ్వు సహవాసం చేయాలి, ఎవరితో సహవాసం చేయకూడదు, ఎవరితో ఎంతవరకు ఉండాలి అన్న ఆలోచన అనేది నీకు ఉండాలి. అంటే అది నీ దేవుని సహాయం ద్వారా, పరిశుద్ధాత్మ సహాయం ద్వారా నువ్వు ఆ విధంగా నడిపించబడాలి. నడిపించబడినప్పుడు ఎవరితో ఎంతవరకు అనేది దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఇప్పుడు విశాలమైన హృదయం కలిగి ఉన్నప్పుడు అంగీకరిస్తారు. ఏంటంటే వేరే ఒకరితో సహవాసం చేసినప్పుడు మనం ఎంతవరకు చేయాలి, ఏ ఏ విధంగా వారి విషయంలో మనం దేవునికి మొరపెట్టాలి, ఏ విధంగా మనము వారికి హెల్ప్ చేయగలగాలి, అది చాలా అవసరం అన్నమాట. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. ఈ యొక్క అవిశ్వాసి విశ్వాసికి విశ్వాస మధ్య తేడాను ఏ విధంగా చూపిస్తున్నాడంటే చీకటికి వెలుగుకి, నీతికి దుర్నీతికి ఈ వీటితో పోలుస్తూ ఉన్నాడనమాట. విశ్వాసి అనే అతను నీతి అంటే, అవిశ్వాసి అనేది దుర్నీతి. నెగటివ్. తర్వాత వెలుగు అనేది విశ్వాసితో పోలిస్తే, వెలుగును విశ్వాసతో విశ్వాసి కలిపితే చీకటి అనేది అవిశ్వాసికి ఉంటుందన్నమాట. అందుకనే మీరు వారితో జోడుగా ఉండకుడి అని అంటూ ఉన్నాడు. సహజంగా కొంతమంది వారిని ప్రభు వద్ద గెలుస్తామని చెప్పేసి వారి దగ్గరికి వెళ్ళిపోయి వారితో బాగా సహవాసం చేసి వారితో బాగా కలిసిపోయి ఆ తర్వాత ఇతనికి కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలు ఎట్లాగా బయటికి రావాలో తెలియని పరిస్థితుల్లో ఇతను తనతో సహవాసం చేస్తున్నాడు కాబట్టి అతని సలహాలు తీసుకోవటం కానీ, అతన్ని ప్రవర్తించినట్లుగా ప్రవర్తించటం కానీ, అతని యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇతని మీద ఎక్కువ ఉండటం కానీ జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు ప్రభు కొరకు వారిని గెలుచుకోకపోగా మీరు ప్రభు నుంచి దూరం అయిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఎందుకని జోడుగా ఉండకూడదు అని అంటున్నాడు. నువ్వు ఆత్మీయంగా బలంగా ఉన్నప్పుడు తన విషయంలో ప్రార్థన చేయి, పలకరించు, తనతో కొంచెంసేపు మాట్లాడు, అంతేకాని తనకితో డీప్గా లోతుగా అయిన లోతైనటువంటి సహవాసం కలిగి ఉండకూడదు అనేది మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇక్కడ దాన్ని దేవుడు ఏ విధంగా మనకు చూపిస్తూ ఉన్నాడంటే చీకటి వెలుగుతోనూ నీతి దుర్నీతితోనూ, అయితే అంటే క్వైట్ కాంట్రాస్ట్ అన్నమాట. అంటే నీకు ఆపోజిట్లో ఉందన్నమాట. తూర్పు పడమర ఉత్తరము ఉత్తర దక్షిణములు ఏ విధంగా ఆపోజిట్లో ఉంటాయో, ఏ విధంగా వ్యతిరేక దిశ దిశలో ఉంటాయో ఆ విధంగా చీకటి వెలుగు కానీ నీతి దుర్నీతి కానీ ఆ విధంగా ఉంటాయి. అదేవిధంగా ఒక విశ్వాసి అవిశ్వాసికి అంత దూరంగా అంత వ్యతిరేకంగా ఉండే ఉంటాడు కాబట్టి దేవుడు వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మీరు జోడుగా ఉండొద్దు అని పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పదిహేనవ వచనం చూసినట్లయితే, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? క్రీస్తునకు బెలియాలితో, ఇక్కడ క్రీస్తు బెలియాలి అంటే బెలియాల్ అంటే సైతాను అనుకోండి, అక్కడ దెయ్యము. సో క్రీస్తుకి దెయ్యానికి ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది అంటే క్రీస్తు సైతాన్ అనేది ఆపోజిట్. అదేవిధంగా అవిశ్వాసి విశ్వాస అనేది కూడా ఆపోజిట్ కాబట్టి, దూరం కాబట్టి, వ్యతిరేకం కాబట్టి ఒక ఇక్కడ ఏమంటున్నాడంటే విశ్వాసి అనే అతను అవిశ్వాసితో విశ్వాసికి పాలు ఎక్కడిది అంటే అతనితో సంబంధం ఏంటి, అసలు ఏ విధంగా సంబంధం అతనికి కలిసి ఉండటానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు కలిసి ఉన్నారని అంటే ఒక ఉదాహరణ తీసుకున్నామంటే ఐదో తరగతి వ్యక్తి ఇంకొక ఐదో తరగతి వ్యక్తి కలిసి ఉన్నారంటే వారిద్దరూ ఒకే క్లాస్ కాబట్టి కలిసి ఉన్నారు అనుకోవచ్చు. ఐదో తరగతి వ్యక్తి ఆరో తరగతి వ్యక్తి కలుస్తున్నారంటే అక్కడ సంబంధం ఏముంది? వారు ఒక క్లాస్లో ఉన్నారంటే అతను క్లాస్ వేరు, ఇతను క్లాస్ వేరు అన్నట్టుగా అన్నమాట. అట్లాగే అసలు ఏదైనా సంబంధం ఉందా? వారి అసలు ఏ విధంగా వాళ్ళు కలిసి ఉండగలుగుతారు? ఎందుకంటే అక్కడ అట్లీస్ట్ వారు చదువు అన్నా చదువుతున్నారు కాబట్టి, సీనియర్ కాబట్టి ఏమన్నా జూనియర్కి ఏమైనా చెప్పవచ్చేమో, లేదా జూనియర్ సీనియర్ నుంచి ఏమైనా నేర్చుకోవచ్చు అనేమో ఏదైనా ఉండవచ్చు. అయితే ఇక్కడ అసలు ఏ సంబంధమే లేదు. విశ్వాస యొక్క క్రియలన్నీ ఒక విధంగానే ఉంటాయి, అవిశ్వాస క్రియలకు ఇంకొక విధంగా ఉంటాయి. కాబట్టి విశ్వాసులు విశ్వాసులు కలిస్తే బాగుంటుంది, అవిశ్వాసులు అవిశ్వాసులను కలిస్తే బాగుంటుంది. అంతేగాని విశ్వాసకు అవిశ్వాసం కలిసినప్పుడు ఇతని టేస్టులు వేరు, ఇతని ప్రభులో రుచి చూసే విధానం వేరు, ఇతను ప్రభు కొరకు జీవించే విధానం వేరు, అతను లోకం కొరకు జీవించే విధానం వేరు, అతను అతని లోకంలో తను చూస్తున్న రుచులు రుచులు వేరు. ప్రభువుకు వ్యతిరేకమైనటువంటి కార్యాలకు లోనవుతూ ప్రభువుకు దూరంగా ప్రభువుని ఎరుగునటువంటి జీవితం జీవిస్తున్న అవిశ్వాసి, ప్రభువుని ఎరుగుతూ జీవిస్తున్నటువంటి విశ్వాసి, ప్రభువు యొక్క రుచుల ప్రకారము జీవిస్తున్నటువంటి విశ్వాసి, సో ఎట్లా కలుస్తుంది అక్కడ? కాబట్టి మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇటువంటి లక్షణాలు కలవు. ఏదైనా కొన్ని లక్షణాలు కలిస్తే వాళ్ళు కలిసి ఉండవచ్చు. లక్షణాలు కలవనప్పుడు ఏ విధంగా, ఈ విధంగా భార్యాభర్తల గురించి కూడా ఒక విశ్వాస అయిన భర్త భార్యను, అవిశ్వాస అయిన భార్యని చేసుకోకూడదు, విశ్వాస అయిన భార్యనే చేసుకోవాలి. సో అవిశ్వాసి అయినటువంటి భార్య విశ్వాసి అయినటువంటి భర్తను అవిశ్వాసం చేసుకుంటుంది అనుకో. సో కాబట్టి విశ్వాసి విశ్ విశ్వాసి అయిన భర్త, విశ్వాసి అయిన భార్య, అవిశ్వాసి అయిన భర్త, అవిశ్వాసి అయిన భార్య. సో ఆ విధంగా వారికి సెట్ అయింది. కాబట్టి ఇక్కడ మనం పాయింట్ పాయింట్ ఆలోచించినట్లయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. విశ్వాసాన్ని భర్త చర్చికి వెళ్దాం అంటాడు, భార్య ఏమంటది, చర్చికి ఎందుకు, ఇంకో చోటుకు వెళ్దాము, సినిమాలకు వెళ్దాము, లేకుంటే ఇంకొక వేరొక విగ్రహాలకు మనం పూజ చేద్దాము, అట్లా వెళ్దాము అంటది. సో they విశ్వాసైన భర్త ప్రార్థన చేసుకుందామంటే మనం ఇక్కడ ఏం చేద్దాం, అది ఎందుకు చేసుకుందాం, ఇట్లా చేద్దాం. ఈ విధంగా వారి మధ్య అనేకమైన భేదాభిప్రాయాలు ఉంటాయి. ఈవెన్ స్నేహితుల మధ్య కూడా అదే విధంగా. అందుకని దేవుడు విశ్వాసికి అవిశ్వాసికి, ఇక నా తర్వాత అక్కడే ఉంటాడు నీతికి దుర్నీతికి, తర్వాత వెలుగు చీకట్లు అనేవి తీసుకొస్తూ ఉన్నాడు అనమాట. కాబట్టి వారిని మనం ద్వేషించాలని కాదు, వారిని అసహించుకోవాలని కాదు, వారిని హేయంగా చూడాలని కాదు, కానీ వారి ప్రవర్తన బట్టి మనకి వారికి సెట్ కాదు. కానీ వారి విషయంలో మనం ప్రార్థించకపోతే, వారి వారిని కలిసి మనం మాట్లాడకపోతే, వారితో వారితో మంచిగా ఉండకపోతే, ఎప్పుడైనా కలిసినప్పుడు అది మళ్ళీ ఏ విధంగా వారిని మనం ప్రభు కొరకు జయించగలుగుతాం, ఏ విధంగా ప్రభు కొరకు వారిని సంపాదించుకోగలుగుతాము? కాబట్టి ఇవి చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట, జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి. సో పదిహేడవ వచనం చూస్తే, కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకూడని ముట్టకూడని ప్రభువు చెప్పుచున్నాడు. కాబట్టి ప్రభు ఏమంటున్నాడు? కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి. సో వారితో ఉండి ప్రత్యేకంగా ఉండలేము, ఎందుకంటే వారి రుచులు చెప్పాం కదా, వారి రుచులు, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క ఆలోచన విధానము, వారి క్రియలు అన్నీ కూడా వేరువేరుగా ఉంటాయి. సో కాబట్టి వారితో కలిసి ఉండటం ఉండటం ద్వారా నష్టమే కానీ లాభం ఉండదన్నమాట. అయితే మనకు నష్టం, ప్రభుతో ప్రభుకు దూరం అయిపోతూ ఉంటాం, వారికి ఏం నష్టం ఉండదు. వారికి వారు వారికి అలవాటు, వారి ఇష్టం వచ్చినట్టు జీవిస్తారు. కానీ మనకి ప్రభుని మనం ప్రభుని తెలుసుకున్న తర్వాత ప్రభు ఇష్ట ప్రకారం జీవించాలి. కాబట్టి మనలో భయంకరమైనటువంటి సంఘర్షణ జరుగుతుంది. కాబట్టి మనము వారి వారి నుంచి ప్రత్యేకంగా ఉండాలి, బయలు వెడలి ప్రత్యేకంగా ఉండాలి అంటున్నాడు. బయలుని ఇక్కడే ఉంటాను, అతను అవతల పక్క ఉంటాడు, ఆ కారణంలో కూర్చుంటాను, నేను ఇక్కడ కూర్చుంటాను, మేము ఒకే చోట ఉంటాము, మేము ఈ విధంగా ఉంటాము అంటే కాదు. నువ్వు చూస్తా చూస్తా ఉంటే ఏదైనా కూడా మధురం అనిపిస్తుంది. తినగ తినగ వేము తీయనుండు అంటే ఈ వేప అనే వేప ఆకు అనేది నువ్వు తింటా ఉంటే అది ఒక తీపిదనం అని వస్తుంది అనమాట. అంటే నువ్వు పా పాట సరిగా పాడలేని వ్యక్తి పాడుతూ ఉంటే పాడ పాడగా అతను పాడే విధానం ఆ గొంతుగా కూడా చాలా మంచిగా కూడా అంటే మంచిగా ఉంటుందన్నమాట. అట్లాగే తినగ తినగ వేము తీయనుండు, నువ్వు తింటా చేదుగా ఉంటుంది మొట్టమొదటిగా వేముని వేపని వ్యా వేపాకుని తింటున్నప్పుడు చేదు అనిపిస్తుంది. తర్వాత తినగ తినగ తినగా అది దానిలో ఒక ప్రత్యేకత అనేది నీకు అగుపిస్తుంది అన్నమాట. అందుకని నువ్వు పాడగా పాడగా రాగం అతిశయ మిల్లుతుండు అని అంటాడు. అంటే నువ్వు పాట పాడుతున్నప్పుడు ఆ రాగం అనేది చాలా గొప్పగా వస్తూ ఉంటుంది అన్నమాట. అట్లాగే నువ్వు అతను సహవాసం చేస్తూ ఉన్నప్పుడు సో అతనిలో ఉన్న చెడ్డ చెడ్డవి కూడా నీకు ఒక సమయంలో మంచి అనిపించేసి నువ్వు తనలో మా తన వలె ప్రవర్తించే విధంగా, తన వలె జీవించే విధంగా, తను తన్ని నడు తనను బట్టి అంటే తన్ను వెంబడించే విధంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకని మీరు బయలు వెడలండి, అక్కడే ఉండ ఉండటం కాదు, అక్కడి నుంచి మీరు వెళ్ళిపోవాలి, అక్కడ ఏం ఉండొద్దు. అందుకనే ప్రభు తను తన ఇజ్రాయెల్ ప్రజలకి అప్పుడు వారు ఐగుప్తు నుంచి కనానుకు ప్రయాణం చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి తెగల్ని ముందు అక్కడ పారదోలమంటాడు. ఎందుకంటే వారు ఉండటం ద్వారా వారి వలన మీకు నష్టమే కానీ ఉపయోగం లేదు, ఆత్మీయంగా మీరు భ్రష్టులైపోతారు అని దేవుడు అట్లా. సో నేటి నేటి తరంలో కూడా మనము ఇది దానివల్ల హాని లేదులే, దీనివల్ల ఉపయోగం, దీనివల్ల కష్టం ఏమి లేదులే, సమస్య ఏమి లేదు అనుకుంటే సో అప్పుడేం ఉండదు. దానితో సహవాసం చేస్తున్నప్పుడు దానిలో ఉన్నటువంటి అనేకమైనవి మధురంగా అర్పించి సో అప్పుడు అవి నిన్ను నష్ట నీకు నష్టాన్ని తీసుకొస్తాయి, ప్రభుని నిన్ను ప్రభువుకు నిన్ను దూరంగా తీసుకెళ్తాయి. కాబట్టి కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి ప్రత్యేకంగా ఉండండి. మీరు ప్రత్యేకమైన వారు ప్రత్యేకంగానే ఉండండి. మీరు వారి మధ్యలో ఉండి మేము ప్రత్యేకంగా ఉంటామంటే కాదు అని దేవుని లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. అపవిత్రమైన దానిని ముట్టకూడని ముట్టకూడని ప్రభు చెపు చెప్పుచున్నాడు. అపవిత్రం ఎందుకంటే ప్రభు పరిశుద్ధుడు కాబట్టి నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండు అని దేవుని యొక్క లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రభు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. అపవిత్రమైనవి కలిగి ఉండకూడదు, పవిత్రమైనటువంటి కలిగి ఉండాలి, పవిత్రమైన జీవితం జీవించాలి. నేను షటిల్ ఆడటానికి వెళ్తున్నప్పుడు నాతో ఉన్నటువంటి వారు అందరూ హైందవులు. వారు అనేక మందికి స్మోకింగ్ అని, లేకుంటే వాళ్ళకి స్మోకింగు, తర్వాత త్రాగుడు, ఇట్లాంటి రకరకాలు ఉన్నాయి. గేమ్ అయిపోయిన తర్వాత వాళ్ళు కూర్చొని ఇక నా నన్ను కూర్చున్నప్పుడు నేను అక్కడ కొంచెంసేపు ఇక బయలుదేరుతున్నాం కదా అనేసి ఒక అట్లా కూర్చుని ఉంటే వాళ్ళు ఇక కొంచెం మామూలుగా కొన్ని మాటలు మాట్లాడుకుని తర్వాత వాళ్ళు స్మోక్ చేయటానికి, బీర్లు తాగటానికి ఇక నా వేరే ఆ పక్కన ఒక ఒక ఇరవై మీటర్ల దూరంలో ఒక పక్కన ఒక షెల్టర్ లాగా ఉంటుంది అనమాట. దానికి వెళ్తుంటే నన్ను పిలుస్తారు. పిలిస్తే నేను ఏం చేస్తున్నాను అంటే వారితో వాళ్ళతో కలిసి ఆడుతున్నాను. వాళ్ళు తర్వాత ఆట అయిపోయిన తర్వాత కొంత సమయం మాట్లాడుకుంటున్నప్పుడు నేను కలిసి మాట్లాడుతున్నాను, సహవాసం ఉంది, నేను వాళ్ళని అసహించుకోవట్లేదు. అయితే ఆ తర్వాత వారు ఈ త్రాగుదాము, స్మోక్ చేద్దాము అని అనుకుంటున్నప్పుడు అది ఇంకో కొంచెము కొంత దూరంలో వెళ్ళి కూర్చొని చే చేయాలనుకుంటున్నప్పుడు నన్ను కూడా పిలుస్తారు రమ్మని. సో నేను సున్నితంగా నేను నేను బయలుదేరుతానులే, మీరు నడవండి, సో మీరు కానిచ్చేయండిలే అని వాళ్ళు చెప్తాను. అవసరం వచ్చినప్పుడు మరి స్మోకింగ్ ఎందుకు చేయాలి, అక్కడ కూర్చొని ఒకసారి అన్నప్పుడు ఎందుకు స్మోకింగ్ చేస్తారు, దానివల్ల నష్టమే కదా, ఎందుకు మీరు అట్లా చేయటం, ఒకవేళ స్మోక్ చేయటం అనేది అవసరం అయితే దేవుడు మనకు శ్వాస పీల్చుకోవటానికి ముక్కులు అంటే నోస్ అవసరం కాబట్టి అందుకని నోస్ పెట్టాడు. అంటప్పుడు ఈ పొగ పోవటానికి స్మోకింగ్ మనం ఖచ్చితంగా చేయాలనుకుంటే స్మోకింగ్ చేయటానికి ఆ పొగ పోవటానికి దేవుడు ఒక పొగ గొట్టం పెట్టాల్సింది కదా, ఎందుకు పెట్టలేదు, కాబట్టి అది అవసరం లేదు అనేది గుర్తెరగాలి అని నేను కొన్ని సున్నితంగా వాళ్ళకి ఆలోచించే విధంగా కొన్ని మాట్లాడుతూ ఉంటాను. కాబట్టి సో వారికి అట్లా కొంత సహాయం చేసాము, కొంచెం మాట్లాడాము, అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము. అయితే వాళ్ళు చేసే పనులు ఇన్వాల్వ్ కావట్లేదు, వారు రమ్మన్న చోటకి అక్కడ పలానా చోటకి వెళ్ళి చేద్దాము అంటే వెళ్ళలేదు. సో ఆ విధంగా మనము చాలా జాగ్రత్తగా ఈ యొక్క పరిస్థితిని హ్యాండిల్ చేయాలన్నమాట. అట్లా చేయకపోవటం వల్ల మనకి చాలా ఇబ్బందికరంగా, నష్టంగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రియులారా, అందుకని మనము వీటి నుంచి బయలు వెళ్ళాలి. కావున వారి మధ్య నుండి బయలు వెడలి, ప్రత్యేకంగా ఉండాలి, ప్రత్యేకమైన జీవితం జీవించాలి. అది ఒక గుంపు గురించి మాట్లాడితే, లోకం గురించి మాట్లాడినప్పుడు మనము లోకంతో సహవాసం చేయకూడదు. అంటే లోకం అంటే ఏంటి? వీళ్ళు ప్రజలే, వీళ్ళంతా అంటే ప్రభు నెరిగినటువంటి వారు, వారు వ్యర్థమైన పనులు చేస్తున్నవారు, అపవిత్రమైన పనులు చేస్తున్నవారు. వారి విషయంలో నేను చెప్తున్నాను. ఈ లోకంలో మనం ఉన్నప్పుడు ఆయన వాళ్ళందరినీ కలవాలి, మాట్లాడాలి, అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ వారి యొక్క క్రియలు లెక్కల మీ క్రియలు ఉండొద్దు, వారి యొక్క ప్రవర్తన లెక్కలో మీ ప్రవర్తన ఉండకూడదు, వారి యొక్క మాటలలో మాట్లాడినట్లు మనం మాట్లాడకూడదు. మనకి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఎందుకంటే మనలో ఉన్న ఆత్మ పరిశుద్ధాత్మ కాబట్టి పరిశుద్ధాత్మ ఏది మనకి మాట్లాడమంటే అది మాట్లాడాలి. ఆ దానివలన ప్రభు నామం మహింపరచబడుతుంది అన్న సత్యాన్ని గుర్తెరగాలి. సో కాబట్టి ఈ లోకంలో మనం ఉన్నప్పటికీ మనము ఈ లోక మర్యాద చొప్పున కాకుండా, లోకమును సంతోషపెట్టే విధంగా కాకుండా, మన లోకంలో ఉంచినటువంటి ప్రభువుని, మనల్ని రక్షించినటువంటి ప్రభువుని, మన కోసం ప్రాణం పెట్టినటువంటి ప్రభువుని సంతోషపెట్టే విధంగా మన ప్రవర్తన ఉండాలి. సో కాబట్టి మనము లోకంలో ఉన్నప్పటికీ వారి ఆలోచనలతో, వారి పనులతో, వారి క్రియలతో మనము వాటి నుంచి మనం బయలు వెళ్ళాలి. వారి వారితో వారి వారితో మనము సాంగత్యం చేయకూడదు, వారితో మనము కలిసిపోకూడదు అన్నమాట. సో ఆరు నెలలు ఒక కొంతమంది వారు కలిస్తే అది ఒక సామెత ఉంది, ఆరు నెలలు ఒక మంచి స్నేహితుడు మా మంచి స్నేహితుడు ఒక అపవిత్రమైనటువంటి లేకుంటే చెడు స్నేహితునితో కలిసినప్పుడు ఆరు నెలలకి వారు వీరు, వీరు వారు అవుతారంట. కాబట్టి అట్లాగా అంటే ఎక్కువ సహవాసం కలిగి ఉండటం వల్ల జరిగే ఒక విపరీతమైనటువంటి పరిణామాలు, జరిగే అంటే విపరీత పరిణామాలు కలిగే పరిస్థితులు అన్నమాట. అందుకని మీరు ఈ లోకంలో ఉన్నప్పటికీ వారి క్రియలతో వీటన్నిటితో కూడా మీరు దూరంగా ఉండండి, బయలు వెళ్ళండి, స సపరేట్గా ఉండండి, ప్రత్యేకంగా ఉండండి. అపవిత్రం అపవిత్రగా అపవిత్రత అనేది ఉండకూడదు, అంటే పవిత్రంగా జీవించండి. సో ఆ విధంగా మనం చేయాలనేది ప్రభు కోరుకుంటున్నాడు. ఎందుకంటే మనం ప్రభుతో సహవాసం చేస్తున్నాడు, పవిత్రుడైనటువంటి ప్రభుతో సహవాసం చేస్తున్నప్పుడు అపవిత్రులముగా మనము ఉంటే ఆయన మనతో సహవాసం చేయలేడు. మనము ఆయనతో పవిత్ర జీవితం జీవించాలి, ఆయన యొక్క లక్షణాలను కొనిపుచ్చుకోవాలి. అఫ్ కోర్స్ ఒకసారిగా మనం పవిత్రులం కాలేము, కానీ అంటే మనము అదే శాంటిఫికేషన్, పరిశుద్ధపరచబడుతూ ఉన్నాం కాబట్టి ఒక్కొక్క దాని మీద ప్రభు విజయం ఇస్తాడు, ఆయనకి దగ్గర అవుతూ ఉంటాం అన్నమాట. ఒకవేళ నువ్వు ఈ యొక్క చెడు సాంగత్యానికి దగ్గరగా ఉన్నావంటే, సహవాసం చేస్తే అక్కడ నువ్వు రాను రాను ఆ చెడు అలవాట్లన్నీ లోనైపోయి వాటికి బానిస అయిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా నువ్వేం చేస్తావు, దేవునితో సహవాసం చేస్తే పవిత్రమైన జీవితం జీవించడానికి ఇష్టపడతావు, పవిత్రమైన అలవాట్లు అలవా అలవర్చుకోవడానికి ఇష్టపడతావు. సో ఆ విధంగా ప్రభుకు దగ్గరగా జీవించడానికి ఇష్టపడతావు. కాబట్టి మనము ఈ అపవిత్రత విషయంలో చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. దాని విషయంలో మనం దూరంగా ఉండాలి. దాన్ని ఒక చాలా హేయంగా చూడాలి అపవిత్రతను. మనం ప్రభు పవిత్రుడు, మనం కూడా పవిత్రంగా జీవించాలని ఆశపడుతుంటున్నాడు. మనకి ఈ లోక గురువులు అనేక మంది తమ శిష్యులు తమ స్థాయిలో రావ రావాలని ఇష్టపడరు. కానీ మన పరలోక తండ్రి ఎల్లప్పుడూ కూడా రైట్ ఫ్రమ్ బిగినింగ్, మొదటి నుంచి కూడా ఆయన యొక్క ఉద్దేశాలన్నీ కూడా తన పిల్లలు తన లెవెల్లో రావాలని, తన స్థితిలో ఉండాలని, తనలాగా ఉండాలని, తన రూపంలోకి తన పోలికలోకి మార్చబడాలనేది ప్రభు యొక్క ఇచ్చ, ఆయన యొక్క కోరిక అన్నమాట. ఈ సత్యాన్ని మనము గుర్తెరగాలి. గుర్తెరిగి ఆ ప్రకారం జీవించాలని, జీవించడానికి ఇష్టపడదాము. ఆ విధంగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇది ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు తీసుకొచ్చిన తర్వాత ప్రభు మన దగ్గర నుంచి ఆశిస్తున్నది అనమాట. మనము లోకములో ఉంటున్నప్పటికీ లోక క్రియలకు, అలవాట్లకు, సాంప్రదాయాలకు, పట్టింపులకు దూరంగా ఉండాలి. ప్రభు ఏం చెప్పాడో ఆ విధంగా జీవిస్తూ ఆ లోకస్తుల్ని మనం ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. ప్రభు కొరకు వారిని గెలవాలి.
ఆ ప్రభువు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. పరలోకమందు గొప్ప పండగ జరుగుతుంది. ఇక్కడ ఈ లోకంలో అనేకమైన పండుగలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క రిలీజియన్ వాళ్ళు పండుగలు జరుపుకుంటూ ఉంటారు. క్రైస్తవ రిలీజియన్, క్రైస్త క్రిస్టియానిటీ అనేది రిలీజియన్ కాదు, ఈ యొక్క మార్గము. కాబట్టి ఈ మార్గంలో ఉన్నవారు పండగ చేసుకోవాలి అని అంటే, పరో పరలోకమందు కూడా పండగ అవ్వాలి అని అంటే, ఒక అవిశ్వాసి విశ్వాసిగా మారినప్పుడు, ఒక పాపి ప్రభువుని గుర్తెరిగి ప్రభువుకు తన జీవితాన్ని ఇచ్చినప్పుడు ఆ పరలోకంలో గొప్ప ఆనందం. ఆ విధంగా మనం తన పిల్లలంగా, ప్రభు యొక్క పిల్లలంగా పరలోకమందు ఆనందం తీసుకురావటానికి మనము ప్రయత్నాలు చేయాలి. మనము పట్టు వదలకుండా మనం ప్రభు కొరకు జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇక పద్దెనిమిదవ వచనం చూసినట్లయితే, మరియు నేను మిమ్మును చేర్చుకుందును, మీరు మీకు తండ్రినై ఇందును, మీరు నాకు కుమారులను కుమార్తెలను ఇందురని సర్వశక్తి గల దేవుడు చెప్పుచున్నాడు. చూడండి, దేవుడు మన గురించి ఇంత గొప్ప గొప్ప మాటలు చెప్పాడు. ఇప్పుడు ఒక ధనవంతుడైన తండ్రి తన పిల్లలు ధనవంతులు కావాలని కోరుకుంటాడు. సో తన పిల్లలు ధనవంతులుగా ఉన్నప్పుడు తను కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అది లోకంలో ఉన్నటువంటిది. అయితే ఒక పవిత్రుడైనటువంటి తండ్రి తన పిల్లలు కూడా పవిత్రంగా ఉండాలని ఇష్టపడతారు. సో ఇక్కడ పరలోకమందున్న తండ్రి ఏం చెప్తున్నా అంటే, మరి నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురు అని సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు. సర్వశక్తి గల ప్రభు ఏం చెప్తున్నాడు? మీరు నాకు కుమారులు కుమార్తెలు అవుతారు, నేను నీ తండ్రిని అంటాడు. సో ఆ తండ్రి లక్షణాలు ఏమైతే ఉన్నాయి కుమారులు రావాలని తండ్రి ఇష్టపడతాడు. ఇప్పుడు తండ్రి సంతోషపడాలంటే కుమారులను బట్టి ఆ కుమారులు తండ్రికి ఇష్టకరంగా జీవించాలి. కుమారులు కుమార్తెలు కుమారులు కుమార్తెలు తండ్రికి ఇష్టకరంగా జీవించినప్పుడు ఆ తండ్రి సంతోషిస్తాడు. అంటే తండ్రికి ఇష్టకరంగా అంటే తండ్రి తప్పు చేయొద్దు అంటాడు, కుమారులు కుమార్తెలు తప్పు చేయకూడదు. తండ్రి కుమా ఏం చేస్తా అనేక మందికి సహాయం చేయమంటాడు, కుమారులు కుమార్తెలు కూడా సహాయం చేయాలి. తండ్రి నేను పవిత్రంగా ఉండే ఉండాలని ఇష్టపడుతున్నాను, నేను పవిత్రుని అని అన్నప్పుడు కుమారులు కుమార్తెలు కూడా పవిత్రంగా జీవించాలి, తండ్రిని ఆ విధంగా సంతోషపెట్టాలి. ఈ విధంగా అనేక విధాలు మనం చూడవచ్చు. కాబట్టి ప్రియులారా, మనము ప్రత్యేకమైన జీవితం జీవిద్దాం. ప్రభు కొరకు యోగ్యమైన అర్హులు అర్హమైన జీవితం జీవిద్దాం. ప్రభుని సంతోషపెట్టే జీవితం జీవిద్దాం. ఆ విధంగా ఉంటూ ప్రభు కొరకు ఆత్మలను జయిద్దాం. ఏ విధంగా ఎంతవరకు ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి అనే ఉద్దేశం కలిగి ఎంత ఎంతవరకు మన సహవాసం వారి వ్యక్తి అన్యులతో ఉండాలి అనేది గుర్తెరిగి నడుచుకోవాలి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీకు వందనాలు. మీరు ఇచ్చిన లేఖన భాగాలను బట్టి మేము ఘనపరుస్తున్నాం. మేము మీతో మంచి సహవాసం కలిగి ఉండటానికి, ఈ యొక్క లోకం నుంచి దూరంగా ఉండటానికి, ప్రత్యేకంగా ఉండటానికి, మేము మీ కొరకు పవిత్రమైన జీవితం జీవించడానికి సహాయం చేయండి, కృప చూపండి. మా ప్రియులు ఎవరైతే నా తండ్రి నైనా జీవితంలో ఒక స్థాయిలో ఉండాలని ఆశపడుతున్నారో, మంచి జీవిత భాగస్వామిని కలిగి ఉండాలనుకుంటున్నారో, విశ్వాసి అయిన భాగస్వామిని అనుగ్రహించాలని కోరుకుంటూ యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు చిత్తం అయితే మరొకసారి కలుసుకుందాం. దయచేసి ఎప్పుడైనా ఆస్ట్రేలియా పరిచయం.